జనవరి నెల మకర రాశి వారి రాశి ఫలితాలు. మకర రాశి వారు ఈ జనవరి నెలలో రెండు కొత్త సమస్యలను ఎదుర్కోబోతున్నారు. దానితో పాటు మీ ఇంటిలో ఒక వ్యక్తి వల్ల గొడవలు జరగబోతున్నాయి. మరి ఆ వ్యక్తి ఎవరో, మకర రాశి వారు ఈ నెల ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారో ఇప్పుడు మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారు ఈ నెల తలపెట్టే పనులు ఆటంకాలు కాలకుండా ఉండడానికి పరిహారాలు చేయాలని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారికి ఈ జనవరి నెలలో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు నెల ప్రారంభం నుండి ఇరవై ఒకటో తేదీ వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. కేతువు కన్యారాశిలో, రాహువు మీనరాశిలో ఉన్నారు. బుధుడు నాలుగవ తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఆ తర్వాత బుధుడు జనవరి ఇరవై ఐదున మకర రాశిలోకి వస్తారు. రవి పద్నాలుగవ తేదీన ధనస్సులో ఉండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నారు. శుక్రుడు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వలన ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశి వారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వీరు మంచి శరీర బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకొని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారి సహాయం అధికంగా అందుతుంది. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మకర రాశి వారికి స్త్రీల వల్ల అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులు ఉండవు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మకర రాశి వారి మేధస్సు శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడానికి కష్టం. ధన సంపాదనని ధ్యేయంగా జీవిస్తారు. ఏదో విధంగా ధనము సర్దుబాటు అయినా అవసరాలు గడిచిపోతాయి. మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వము అధికముగా ఉంటుంది. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారము కలవారే ఉంటారు. మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమ భావంతో చూస్తారు.
ఈ జనవరి నెలలో మకర రాశి వారికి మధ్యస్థంగా ఉంది. ఈ నెల మీరు బాగా డబ్బును ఖర్చు చేస్తారు. చేతిలో డబ్బు ఉండదు. ఈ నెల మీరు చేసే ఖర్చుల వల్ల ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ఈ నెల మీకు కొత్త వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతాయి. నచ్చినవి కొనడానికి ఎంత డబ్బైనా సరే ఖర్చు చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. ఆనందంగా సమయం గడుపుతారు. ఈ నెల మీరు మీ తిరుగులకు, మీ జలసాలకు బాగా డబ్బు ఖర్చు చేస్తారు. ఈ నెల ఉద్యోగులు పై అధికారుల నుండి ధనం పొందుకున్న అవి కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దేనికి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, కానీ డబ్బు అయితే ఖర్చు అయిపోతుంది. బంధువులను కలుసుకుంటారు. వారితో ఆనందంగా సమయం గడుపుతారు. ఆర్థిక సమస్యలతో పాటు ఈ నెల మీరు కొన్ని వస్తువులను పోగొట్టుకుంటారు. ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మీరు ప్రయాణాలు వాయిదా వేయాల్సి వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీతో ఇంకొకరిని తీసుకొని వెళ్ళండి. అలాగే విలువైన వస్తువులు ఏమైనా తీసుకొని వెళ్తే ఆ బ్యాగును మీ వద్దనే పెట్టుకోండి. బంధువులు ఇంటికి వెళ్ళిన వస్తు ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ నెల మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. జనవరి నెలలో మకర రాశికి చెందిన వారందరికీ కూడా బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ఒత్తిడి కూడా పెరుగుతుంది. జాబ్స్ ట్రై చేసేవారికి, వృత్తి వ్యాపారాలు చేసేవారికి, విద్యార్థులకు, గృహిణీలకు అందరికీ కూడా ఈ పనిలో బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ వ్యాపార అభివృద్ధి గురించి ఇతరులకు చెప్పి ఇబ్బందికి గురి అవుతారు. ఆస్తులను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మకర రాశి వారికి, వ్యాపారస్తులకు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులకు ఈ జనవరి నెలలో బాధ్యతలు పెరుగుతాయి. మీ సహా ఉద్యోగుల వలన మీకు పని భారము పెరుగుతుంది. కొన్నిసార్లు వారి వర్కును కూడా మీరు చేయవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. చిక్కులతో కాలం గడుస్తుంది. అయితే ఈ నెలలో మీరు పడిన శ్రమకు తగ్గ గుర్తింపు భవిష్యత్తులో పొందుతారు. ఇప్పుడు మీ శ్రమను ఎవరు గుర్తించకపోయినా తర్వాత కాలంలో మీరు శ్రమను అందరూ గుర్తిస్తారు. కాబట్టి ఇప్పుడు మీకు ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేయండి. ఇలా చేయటం వల్ల మీకు మరియు మీ పై అధికారులకు మధ్య ఉన్న సంబంధం బాగుంటుంది. సహ ఉద్యోగులకు కూడా సహాయకారులుగా ఉంటారు. ఈ నెల వృత్తి ఉద్యోగాలు చేసేవారికి పని భారము పెరుగుతుంది. అయితే ఆ భారాన్ని తగ్గించుకోవడానికి చెడు వ్యసనాలను అలవాటు చేసుకుంటే అయిన వారందరూ కూడా మీకు దూరం అవుతారు. మీరు ఈ నెలలో మత్తు పదార్థాలను అధిక సేవించే అవకాశాలు ఉన్నాయి. చెడు వ్యసనాలను ఇప్పుడు అంటే ఈ జనవరి నెలలో దూరం పెట్టకపోతే తల్లిదండ్రుల దృష్టిలో, సమాజం దృష్టిలో చులకనైపోతారు. సమాజంలో వారి మరి ఇంటిలో మరి పేరు మర్యాదలను మీరే చేతులారా పోగొట్టుకుంటారు. ఈ నెల పండుగల వలన వీటికి బాగా దగ్గరయ్యే అవకాశం ఉంది. కానీ వీటిని అధిక అలవాటు చేసుకోకండి. అలాగే మకర రాశికి చెందిన వారు ఈ నెల ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక పరంగా ఊహించని నష్టం కలుగుతుంది. ఇతరులకు ధనం ఇవ్వడం మానుకోండి, లేదంటే చిక్కుల్లో పడతారు. మీరు ఎవరికైతే ధన సహాయం చేస్తారో వారే మీకు ఇబ్బందులను తెచ్చిపెడతారు. మీ నుండి డబ్బు తీసుకుని మిమ్మల్ని దూషిస్తారు. డబ్బుకు సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండకపోతే భారీ నష్టాలను ఎదుర్కొంటారు. అలాగే ఈ నెల ఆస్తులను వృద్ధి చేసుకునే విషయంలో ఎలాంటి తప్పులను చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఆస్తులను అమ్మినా కొన్నా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆస్తుల విషయంలో మోసపోతారు. ఏదైనా స్థలం లేదా ఇల్లు కొనాలని అనుకుంటే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. డబ్బు మరియు ఆస్తుల విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. జాగ్రత్త. స్త్రీలకు ఈ నెల ఇంటి పనులను బాధ్యతలు విపరీతంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. బంధుమిత్రుల రాక వలన పని భారం పెరుగుతుంది. సమయానికి తినడానికి కూడా అవకాశం లభించకపోవచ్చు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. మకర రాశికి చెందిన ఆడవాళ్ళు ఈ నెల సమయానికి ఆహారం తీసుకోవాలి. ఉద్యోగం చేసే ఆడవారు కానీ గృహిణీలు కానీ ఆహార విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయకండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఈ నెల బెట్టింగ్ గేమ్స్ ఆడితే ఖచ్చితంగా డబ్బులను పోగొట్టుకుంటారు. కోడి పంజాలకు, పేకాటలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే విద్యార్థులు ఈ నెల మత్తు పదార్థాలకు కూడా దూరంగా ఉండాలి. ఈ నెల మకర రాశికి చెందిన వారు మత్తు పదార్థాలకు దూరంగా ఉండకపోతే ప్రాణాలను తప్పకుండా కోల్పోతారు. ఆరోగ్యంగా సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మకర రాశి వారికి కొన్ని విషయాల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది. మనోధైర్యం కోల్పోతారు. ఈ నెల మీరు మీ సోదరులతో గొడవలు పడుతూ ఉంటారు. మీ సోదరుడి కారణంగా మీ ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. మీ సోదరులు బెట్టింగ్ గేమ్స్ ఆడి డబ్బులను లేదా వస్తువులను కోల్పోతాడు. లేదా ఇంటిలో వారితో గొడవపడి ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తాడు. మీ సోదరుడు మీకు సమస్యగా మారతాడు. ఏదో ఒక రకమైన సమస్యను తెచ్చిపెడుతూ ఉంటాడు. మీరు ఇతరుల వస్తువులు ఏవైనా ఇంటికి తెచ్చుకు వస్తే వాటిని మీ సోదరు నుండి దూరంగా పెట్టండి. ఇతరుల వస్తువు వారి చేతుల్లో పడితే అది రిపేరు కావచ్చు, లేదా వారు దానిని పోగొట్టే అవకాశం కూడా ఉంటుంది. మీ సోదరులను ఒకంట కనిపెట్టుకొని ఉండండి. వారు చెడు మార్గాలలోకి వెళ్తే సాధ్యమైనంత వరకు కూడా వారిని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేయండి. ఈ నెల మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. వస్తువులను పోగొట్టుకుంటారు. సోదరుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. ఈ నెల మీరు ఈ సమస్యల నుండి బయటపడడానికి ముందు నుండే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ రాశిలో వక్రించి ఉన్న కుజుడు మీకు కొన్ని లాభాలను ఇస్తాడు. రాహువు మూడవ ఇంటిలో అనుకూలంగా సంచారం చేస్తున్నాడు. రాహువు కాలం కారణంగా మీరు చేసే పనిలో ధైర్యం పెరుగుతుంది.
గృహ లోను కోసం చేసే ప్రయత్నాలు ప్రయత్నం చేస్తాయి. కొన్ని విషయాలు మీ కుటుంబ సభ్యులు మీరు వ్యతిరేకంగా ఉంటారు. కొన్ని కొన్ని ప్లాన్స్ వేసుకొని మీరు ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడండి. అలాగే ఆర్థిక విషయాలు కూడా ఫ్యామిలీ మెంబర్స్తో బాగా చర్చించి అందరూ ఒక నిర్ణయానికి వచ్చాక మీరు పనులను మొదలుపెట్టండి. శని రెండవ ఇంటిలో ఉండడం వలన మీకు ఈ నెల మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మీరు చేసే వ్యాపారంలో కాంప్లికేషన్స్ పెరుగుతాయి. విద్యార్థులకు, టీం వర్క్ చేసేవారికి, క్రీడా రంగంలో ఉన్నవారికి పోటీతత్వం పెరుగుతుంది. రాజకీయ నాయకులు ఈ నెల చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. వ్యతిరేకతను ఎదుర్కొంటూ ఉంటారు. ఇది మీకు ఆందోళన కలిగిస్తుంది. అలాగే గురువు ఐదవ ఇంటిలో ఉండడం వల్ల కుటుంబంలో ఆనందము మరియు శ్రేయస్సు ఉంటాయి. కానీ సోదరితో సమస్యలు కూడా ఉంటాయి. ప్రేమ మరియు దాంపత్య జీవితం గడిపే వారికి ఈ నెల బాగుంటుంది. మీ పార్ట్నర్ మీకు మంచి సలహాదారుడుగా ఉంటారు. ఇక ఈ నెల మకర రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి, శత్రువులను విజయం సాధించడానికి ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదవండి. శివుడిని పూజించి కాలభైరవ అష్టకాన్ని చదివితే ఈ నెల తిరుగుండదు. అలాగే కుక్కలకు మినుములతో చేసిన ఏదో ఒక ఆహారాన్ని తినిపించండి. ఇలా చేయటం వలన ఈ నెల మీరు ఎదుర్కొనే పోటీతత్వం కాస్త తగ్గిపోతుంది. కాలభైరవ అష్టకాన్ని చదవటం వల్ల మీకు ధైర్యం పెరుగుతుంది. కాలభైరవ అష్టకాన్ని ఈ నెల రోజులు చదవండి, లేదా సోమవారాలు ఖచ్చితంగా చదవండి. ఇది చదవటం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ నెల మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి, శత్రువుల నుంచి, కుట్రల నుండి బయటపడుతుంటారు. మరి మకర రాశి వారికి చెందిన వారు ఈ జనవరి నెలలో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఇంకా ఈ నెల మీకు అనుకూలమైన తేదీలు రెండు, ఆరు, పదమూడు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, నాలుగు. ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఎనిమిది, పదకొండు, పదిహేడు, ఇరవై, ఇరవై ఏడు. ఇవి మకర రాశి వారి జనవరి నెల రాశి ఫలితాలు. కాబట్టి మకర రాశి వారు ఈ విధంగా జాగ్రత్తగా ఉండండి. కొన్ని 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 విషయాలు మీ కుటుంబ సభ్యులు వ్యతిరేకంగా ఉంటారు. మీరు కొన్ని ఎక్కడికైనా ప్లాన్స్ వేసుకొని ముందు మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడండి. అలాగే ఆస్తి విషయాలు కూడా ఫ్యామిలీ మెంబర్స్తో బాగా చర్చించండి.